ప్రముఖ ప్రొడ్యూసర్ Dil Raju గారు ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరి హీరోలతో సినిమాల్ని తెరకెక్కించి ఇండస్ట్రీలో బడా నిర్మాతగా పేరు తెచ్చుకున్నారు. డిస్ట్రిబ్యూటర్ నుండి ప్రొడ్యూసర్గా ఎదిగిన Dil Raju గారు ఈ మధ్య కాస్త వెనుకబడినప్పటికీ సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో సూపర్ హిట్ అందుకున్నారు. అయితే Dil Raju గారు ఆయన మొదటి భార్య అనిత గారు మరణించిన తర్వాత రెండో పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఆయన రెండో భార్య పేరు తేజస్విని. ఆమె కూడా ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటున్నారు. అయితే రీసెంట్గా తేజస్విని దంపతులు తమ కొత్త ఇంటి గృహ ప్రవేశం చేశారు. శ్రీనివాస కళ్యాణం హోమంకి సంబంధించిన వీడియోస్తో పాటు తమ కొత్త ఇంటి గృహ ప్రవేశానికి సంబంధించిన మూమెంట్స్ని కూడా Dil Raju గారి భార్య తేజస్విని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ఆమె షేర్ చేసిన మూమెంట్స్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ మూమెంట్స్ చూసిన నెటిజన్లు Dil Raju గారి దంపతులకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆమె షేర్ చేసిన వీడియోస్లో ఇల్లు చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనం కూడా ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఈ వీడియోలో చూసేద్దాం.